పొట్టకూటి కోసం ఉప్పల్లో రొట్టెలు చేస్తూ పొట్టలు నింపుతున్న మహిళ. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
భూదాన్ పోచంపల్లి.
భూదాన్ పోచంపల్లి. మీకు అక్కడ వ్యవసాయం ఏం లేదా? మరి ఈ వృత్తి ఎంచుకున్నారు?
వ్యవసాయం అంటే ఒక ఎకరమే ఉంది, సరిపోదని ఈ పని.
ఆ.
అంటే మా ఆయన కారు నడుపుకుంటాడు, నేను ఈ పని చేసుకుంటాను.
ఉహుం. రోజు ఎంత చేస్తావు?
రోజు అంటే వంద నుంచి రెండు వందల దాకా చేస్తాను.
ఆహా. అమ్ముడు పోతాయా మంచిగానే పే- చేసినంత?
మంచిగానే.
ఆహా. నీకు నీ పిల్లల ఖర్చులు మీ అన్నీ వెళ్తున్నాయా మరి హైదరాబాద్లో?
ఆ, ఆ, ఇది ఒక
ఆ? ఇది మహానగరం, ఇక్కడ ఖర్చులు ఎక్కువ. నీకు ఊర్లో భూదాన్ పోచంపల్లిలో ఏం తీసుకున్నా కూడా సరిపోతుంది.
ఆ,
ఇక్కడైతే నీకు ఖర్చులు, చదువుల ఖర్చులు వెళ్తున్నాయి.
మొత్తం దీని మీదే ఇలా చేసుకుంటాం.
ఎలా తీసుకుంటున్నావా? ఇది జీవనోపాధి లాగా ఇంట్లో కూర్చోకుండా చేస్తున్నావు.
అవును.
ఉహుం. ఏం చదువుతున్నారు మీ పిల్లలు?
మా పెద్ద పాప ఇన్ బీటెక్ ఫస్ట్ ఇయర్.
ఆహా, ఓకే. నువ్వు ఇంత కష్టపడుకుంటూ ఒక మహిళగా ఇంట్లో కూర్చోకుండా ఇంత కష్టపడుకుంటూ మీ అమ్మాయిని బీటెక్ చదివిపిస్తున్నావు.
సెకండ్ పాప ఆ, ఉమ్, ఉమ్.
ఆ, ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా?
అంటే ఫ్రీ సీట్ వచ్చింది.
ఫ్రీ సీట్ వచ్చింది. ఏ కాలేజ్?
ఫస్ట్ ఐదో తరగతి నుంచి గురుకుల పాఠశాలలో హాస్టల్లో ఉండి చదివింది.
ఆహా.
ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోయినాక బీటెక్ ఫ్రీ సీట్ వచ్చింది, కేశవ్ మెమోరియల్ నారాయణగూడ.
ఓ, మంచి కాలేజ్. ఆ.
సెకండ్ పాప ఏమో ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఆహా, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు.
ఓకే.
బాబు
నీ కష్టాన్ని చూసి మీ పిల్లలు కూడా మంచిగా చదువుకొని మంచి కాలేజీలో సీట్ తెచ్చుకున్నారు.
అవును.
ఆహా.
ఎన్ని మూడు జొన్న రొట్టె కదా,
ତୁ ନା ନା ତୁ କଣ ଜ୍ଞାନୀ
ఎంతమ్మా ఒక జొన్న రొట్టె ఎంత?
ఇరవై రూపాయలు.
ఉహు.
అంటే ଦୋ
చపాతి
చపాతి పది రూపాయలకు ఒకటి.
ନା, ମୋ କହିବାର କଥା, ତୁ କଣ ଜ୍ଞାନୀ ନା ମତେ କହ।
ఎన్ని ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడ?
ଆଉ ପୁଣି
ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
హలో,
ତ ମୁଁ କେତେ ପଇସା ତାକୁ ଦେଇଛି ବମ୍ବେରେ ଥିଲାବେଳେ ସିଏ, ମୁଁ କେତେ ପଇସା ତାକୁ ଦେଇଛି ତୁ କହୁନୁ ଦେଖିଆ।
మూడు జొన్న రొట్టె కదా.
ତୁ ଯଦି ଜ୍ଞାନୀ ଅଛୁ, କେତେ ପଇସା ତାକୁ ଦେଇଛି ସେ ଯୋଉ ପାଞ୍ଚ ଦଶ। ମୋ କଥା ଶୁଣ, ମୋ ର ର ମୋ ପଇସା ପାଞ୍ଚ
నిన్న పెట్టలే.
నిన్న కొంచెం వేరే పని ఉండే వచ్చారు.
ଦଶ ମୁଁ ଯୋଉ ଯେତେବେଳେ ତାକୁ ଦଉଛି, ସେ ବମ୍ବେରେ ଥିଲାବେଳେ ମତେ ଯୋଉ ଦେଲା ପଇସା, ବୁଝିଲୁ, ଘର ଖର୍ଚ୍ଚ କରିବା ପାଇଁ।
వేరే వేరే నచ్చాయి కానీ మీ దగ్గర అలవాటు అయింది. ఆడ తీసుకుంటే ఏం బాగాలేవు.
అవును, నాకే కొంచెం పని ఉంటే ఉండిపోయింది.
నీ పేరేంటమ్మా?
నిన్న ఎవరు చూస్తారు?
జ్ఞానిక. ఆహా. మీ అమ్మ నాన్న సొంత ఊరిని వదిలిపెట్టి హైదరాబాద్కు వచ్చి, ఆ, మీ నాన్న కారు నడిపించుకుంటూ, మీ అమ్మ ఈ వృత్తి చేసుకుంటూ, ఇంట్లో ఉండకుండా, ఆ, మీ మీ అభివృద్ధి కోసం ఇట్లా రొట్టెలు చేస్తూ ఎంతోమంది కడుపు నింపుతూ ఆ, కష్టపడుతుంది.
లైట్ కనపడుతుంది, లైట్ కనపడుతుంది.
రేపు మీరు ఇప్పటికీ మంచిగా చదువుకొని మంచి కాలేజీలో సీట్ తెచ్చుకున్నారు, ఇద్దరు అమ్మాయిలైనా కూడా. ఆ, రేపు మీ తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలనుకుంటున్నావు నువ్వు జాబ్ వచ్చినాక?
కార్లో తిప్పుదాం అనుకున్నా.
ఆ? కార్లో తిప్పితే ఆనందం వస్తుందా?
కార్లో ఆల్రెడీ కారు ఉంది కదా, మంచి జాబ్ తేవాలి.
కారు ఆల్రెడీ మీ నాన్న తిరుగుతుండు.